అది వెనక్కి జరగండి. కొంచెం అట్లా క్లిక్ చేసినావు. మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు కోటిలోని డైరెక్టరేట్ కార్యాలయానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ medical and health సర్వీసెస్కి సంబంధించినటువంటి recruitment board secretary గారిని కలిసాము ఇప్పుడే. అయితే నోటిఫికేషన్లకు సంబంధించిన ప్రాసెస్ ఏం జరుగుతుందో కనుక్కోవడం కోసం ఒక ప్రయత్నం చేశాము. ఈరోజు అడిగిన దాంట్లో ముఖ్యంగా ల్యాబ్ టెక్నీషియన్లకు సంబంధించినటువంటిది వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. అంటే ఆబ్జెక్షన్స్ కాల్ఫర్ చేసిన తర్వాత చాలామంది వెబ్సైట్లో వాళ్ళు అప్లోడ్ చేసుకున్నారు అభ్యంతరాల్ని. సుమారు 500 నుంచి 600 అప్లికేషన్స్ వచ్చినాయని చెప్పారు. ఈ 500-600 అప్లికేషన్స్లో 50% చార్ట్ అవుట్ చేశాము. ఇంకో 50% ఉన్నాయి. అవి కూడా చేసి ఒక 15 రోజులు పడుతుంది టైం దాదాపుగా. ఈ 15 డేస్ తర్వాతనే మేము మెరిట్ లిస్ట్ వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మెరిట్ లిస్ట్ వేసిన తర్వాత ఫైనల్గా వాళ్ళు సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేసుకోవడానికి అందరు కాల్ఫర్ చేస్తాం, అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇస్తామని చెప్పి చెప్పారు. ఏమున్నా 15 రోజుల తర్వాతనే మనకు ఈ ఎల్టీల వరకు అయితే ప్రాసెస్ కంప్లీట్ కావచ్చు అని చెప్పేసి అంటున్నారు. పర్మనెంట్ ఆర్డర్లు రావడం కోసం ఇంకా టైమింగ్ 15 రోజులు తీసుకోవచ్చు, 20 రోజులు తీసుకోవచ్చు. అది మీరు ఆలోచన మనం ఆ ఫాలోఅప్లో ఉండాలి ఒకటి. రెండోది స్టాఫ్ నర్సులకు సంబంధించినటువంటిది వాళ్ళు ఇప్పుడు వెరిఫికేషన్ జరుగుతుంది. ఒక ఆయన సార్ చెప్పిన దాని ప్రకారంగా చూస్తే ఒక వారం రోజుల్లో స్టాఫ్ నర్సులకు సంబంధించి అప్లై చేసుకున్న వాళ్ళందరివి వాళ్ళు వచ్చినటువంటి డీటెయిల్స్, ఇచ్చిన డీటెయిల్స్, అట్లాగే వచ్చిన మార్కులు, ఆ వివరాలతోన మళ్ళీ అబ్జెక్షన్స్ కాల్ఫర్ చేయడానికి లిస్టు, ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఒక వారంలో వేస్తామని చెప్పేసి మనకైతే బోర్డు సెక్రటరీ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక మూడో పాయింట్ ఏంటంటే ఫార్మాసిస్టులకు సంబంధించింది. ఇది వాస్తవంగా అయితే ఎల్టీల తర్వాత ఫార్మాసిస్టులది కూడా ప్రాసెస్ వెంటనే జరగాలి. దీని మీద కొన్ని అబ్జెక్షన్స్ వచ్చినాయి. ఎందుకంటే కొంతమంది సర్టిఫికేట్లు ఇక్కడ జాబ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీగా జాబ్ చేస్తూనే ప్రైవేట్ మెడికల్ షాపులు కూడా వాళ్ళ పేరు మీద రన్ చేస్తున్నారని చెప్పేసేటువంటి అప్లికేషన్స్ రావడం అనేది కూడా జరిగింది. అప్లికేషన్స్లో అవన్నీ కూడా ఇప్పుడు డైరెక్టర్ జనరల్ ఈ డ్రగ్ కంట్రోల్కి సంబంధించినటువంటి ఆఫీసర్లకు వెరిఫికేషన్కి పంపించామని ఇంతకుముందు చెప్పిన మాటని మళ్ళీ చెప్పారు. అది కాకుండా 20 మార్కులు ఎందుకు ఇవ్వాలి, 16 ఇవ్వండి అని చెప్పేసి పద్ధతిలో, తగ్గించండి అనే పద్ధతిలో కూడా కొంతమంది కేసులు వేశారని చెప్పేసి కూడా ఇట్లా వచ్చినాయి. ఇవన్నిటి మీద వెరిఫై చేస్తున్నారు. వాటికి సంబంధించింది కూడా ఎంక్వైరీ అయితే జరుగుతుంది. ఎంక్వైరీ జరిగిన తర్వాత గవర్నమెంట్కు రిపోర్ట్ ఇస్తే గవర్నమెంట్ వాళ్ళు సెక్రటరేట్ నుంచి మాకు ఏం ఆర్డర్స్ ఇస్తే అది అమలు చేస్తామని చెప్పేసి ఫార్మసిస్టుల గురించి చెప్పాడు. అట్లా ఒక సుమారు 1300 అప్లికేషన్లు వెరిఫై చేయాల్సిన పరిస్థితి ఉందని, ఎందుకంటే వాళ్ళంతా కాంట్రాక్ట్లో ఉన్నారు, అందరూ వెరిఫై చేయాల్సిన పరిస్థితి. ఈరోజు కొద్దిమంది కంప్లైంట్ చేయడం వల్ల అందరూ బలైపోయేటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. ఇది కాబట్టి కొంత టైం పడుతుంది, 1 మంత్ పట్టొచ్చు, 2 మంత్స్ పట్టొచ్చు ఫార్మాసిస్టులు అని చెప్పేసి అధికారి చెప్తున్నాడు. వీలైనంత త్వరగా చేయాలని చెప్పేసి మనం కూడా గట్టిగా ఈరోజు అడగడం కూడా జరిగింది. ఇక నెక్స్ట్ ఏంటంటే ఏఎన్ఎంలకు సంబంధించింది కాంట్రాక్టు ఏఎన్ఎంలకు సంబంధించిన మార్కులు 30 మార్కులు వాళ్ళకు వెయిటేజ్ ఇచ్చారు. 70 మార్కులకే పరీక్ష పెట్టారు. ఇప్పుడు ఆ 30 మార్కులు అందరికీ 20 ఇచ్చి వాళ్ళకెందుకు 30 ఇస్తున్నారు, వాళ్ళది తగ్గించండి 20కి అని చెప్పేసి వాళ్ళది ఒక కేసు వేశారు. ఈ కేసు మీద ఇప్పుడు ఒక 2-3 రోజుల్లో హైకోర్టులో ఇప్పుడు హియరింగ్ ఉందంట. ఆ హియరింగ్లో వచ్చిన దాన్ని బట్టి జడ్జిమెంట్ ఏమొస్తుంది, 30 మార్కులు ఇవ్వడమే కరెక్ట్ అని వస్తుందా, లేదా అందరిలాగా వాళ్ళు కూడా 20 ఇవ్వాలని చెప్పేసి వస్తుందా అనేటువంటిది మేము వెయిట్ చేస్తున్నాం. ఒకవేళ 30 మార్కులు యాజ్ it ఈస్గా కంటిన్యూ చేయాలని చెప్పేస్తేనేమో ఈ ఉన్నది మేము ప్రొవిజనల్ లిస్టు ఎంబడే డిక్లేర్ చేస్తాం, అది కూడా ఎక్కువ లేట్ కూడా ఏం కాదు, ఒక 1 మంత్ లోపే దాన్ని కూడా క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తామన్నారు. లేదు 30 కాదు 20 మార్కులే ఇవ్వాలి వాళ్ళకు కూడా అని చెప్పేసి కానీ హైకోర్టు ఆర్డర్ ఇస్తే మళ్ళీ మేము గవర్నమెంట్ డిస్కషన్ చేయాలి, గవర్నమెంట్ ఏమైనా కౌంటర్ వేస్తుందా, దాన్ని ఏమైనా మార్పు చేయమంటదా, ఇదంతా కూడా మేము కొంచెం ప్లాన్ చేసుకోవాలి అని చెప్పేసి అధికారులు అంటున్నారు. ఒకవేళ 20 మార్కులకే తగ్గించాల్సి వస్తే అది కొత్త సమస్య ముందుకు వస్తుంది, దాని మీద మళ్ళీ మేము హోంవర్క్ చేయాల్సి వస్తుంది, అట్లా టైం పడుతుంది అనేటువంటి మాటలు కూడా చెప్తున్నారు. ఏదేమైనా ఏఎన్ఎంలు అది కూడా ఒక 1 మంత్ సెక్రటరీ గారు చెప్పిన దాని ప్రకారంగా 1 మంత్ వాళ్ళకి టైం పడుతుంది. ఫార్మాసిస్ట్ అది ఎంక్వైరీలో ఉంది, ఒక వారం రోజుల్లో స్టాఫ్ నర్సులు చేస్తామంటున్నారు. ఎల్టీలది 15 రోజుల లోపు మొత్తం వెరిఫై చేసి తర్వాత ప్రొవిజనల్ లిస్టు ఈ ఒక 1 మంత్ లోపే merit list, final merit list వేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇది ఒకటి. అలాగే ఆయుష్ వాళ్ళది ఆల్రెడీ ఎంత అయిపోయింది, వాళ్ళకు కూడా ఆయుష్ వాళ్ళకు ఇప్పుడు సెలక్షన్ లిస్టు ఈ వారం రోజుల్లో వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పేసి కూడా అన్నారు. అందుకే రిక్రూట్మెంట్ ప్రాసెస్కు సంబంధించింది ఒకేసారి నోటిఫికేషన్లు ఇచ్చినా రకరకాల కేటగిరీస్ కావడం, రకరకాల సమస్యలు ముందుకు రావడం వల్ల డిలే అవుతుంది తప్ప ఇంకొకటి కాదని చెప్పేసి ఇప్పుడు బోర్డు అధికారులు చెప్తా ఉన్నారు. ఈ విషయాలన్నీ మీ దృష్టిలో ఉంచండి. కోర్టు కేసులు వేసుకునేటువంటి వాళ్ళు మళ్ళీ లేనిపోని కంప్లైంట్లు చేసుకోకుండా ఉన్న వాటి మీద వెరిఫై చేయించుకొని వీలైనంత త్వరగా చేసుకుంటే అది ఉపయోగపడుతుందని చెప్పేసి మీ అందరికీ మేము చెప్పదలుచుకున్నాం. దాని మీద లేనిపోని ఏమైనా డౌట్స్ వస్తే కూడా మీరు అప్లికేషన్ పెట్టుకొని అధికారులతో క్లారిఫికేషన్ తీసుకోండి. ఆ కోర్టులు కేసులు వివాదాల్లోకి పోకుండా జాగ్రత్తగా తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ మేము తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.